నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా IPS గారి ఆదేశాల మేరకు నంద్యాల సబ్ డివిజన్ ASP మందా జావళి IPS గారి సూచనలతో నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో విజిబుల్ పోలీసింగ్ లో భాగంగా హరిజనపేట వైపు గల మద్దిలేరు వాగు దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉండి అటు ఇటు తిరుగుతుండగా వారిని పట్టుకుని తనిఖీ చేయగా ఒక్కొక్కరి వద్ద 10 లీటర్ల నాటు సారాయితో పాటు వారి చేతిలో పెద్ద కత్తులు ఉండడం గమనించి వాటిని స్వాధీనంలోకి తీసుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది. ముద్దాయిల పేర్లు కొముపాలెం బద్రి, బ్రహ్మయ్య హరిజనవాడ నంద్యాల టౌన్, ఇమ్మాయిల్ పొట్టి నందమూరి నగర్ నంద్యాల టౌన్. వీరిపైన కొన్ని పాత కేసులు కూడా ఉన్నాయి. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ గారు మాట్లాడుతూ రౌడీ షీటర్లపైన, నేర చరిత్ర గల వారిపైన, వారి కదలికలపైన నిఘా ఉంచడం జరుగుతుందని, ఎవరైనా గంజాయి, నాటుసారాయి, జూదం, క్రికెట్ బెట్టింగ్ మొదలగు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కావున రౌడీ షీటర్లు మరియు నేర చరిత్ర గలవారు సమాజంలో మంచి పౌరులుగా జీవించాలని తెలియజేశారు. ఎవరైనా పోలీస్ వారి మాటలను బేఖాతరు చేసి శాంతి భద్రతలకు భంగం వాటిల్లేలా లేదా చట్ట వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొంటే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. Sub inspector, Nandyal one town.
Nandyal జిల్లా ఎస్పీ సార్ మరియు నంద్యాల ఏఎస్పీ మేడం ఆదేశాల మేరకు ఈరోజు వెహికల్ చెకింగ్ నిర్వహించడమైనది. ఈ వెహికల్ చెకింగ్లో భాగంగా నంద్యాల వన్ టౌన్ లిమిట్స్లోని హరిజనపేట మద్దిలేరు వాగు దగ్గర వెహికల్ చెకింగ్ నిర్వహిస్తూ ఉంటే ఇద్దరు పర్సన్స్ సస్పిషియస్గా వాళ్ళ దగ్గర చేతుల్లో లాంగ్ వెపన్స్ అండ్ కవర్స్ ఉంటే మాకు అనుమానం వచ్చి చెక్ చేయగా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క 10 లీటర్లు 10 లీటర్లు నారు సారాయి ప్లస్ రెండు చెరొకరి దగ్గర రెండు వెపన్స్, నైఫ్, హంటింగ్ సికిలు దొరకడం జరిగింది. అవి ప్రొహిబిటెడ్ వెపన్స్ కాబట్టి వాటిని పొజిషన్లోకి తీసుకొని, నాటు సారాయి కూడా పొజిషన్లోకి తీసుకొని వారి మీద కేసు నమోదు చేసి వాళ్ళను రిమాండ్ చేస్తున్నాము. వాళ్ళిద్దరి పేర్లు వచ్చేసి కొమ్ముపాలెం బద్రి, కొమ్ముపాలెం బ్రహ్మయ్య అలియాస్ బద్రి, హరిజనపేట వన్ టౌన్ లిమిట్స్. ఇతని మీద పాత రెండు హత్య కేసులు ఉన్నాయి, ప్రజెంట్ అవి ట్రయల్లో ఉన్నాయి. తర్వాత ఇమాన్యుయల్ అలియాస్ పొట్టి అని చెప్పేసి ఇతను నందమూరి నగర్లో ఉంటాడు. ఇతని మీద కూడా పాత కేసులు ఉన్నాయి. మా ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు పాత అఫెండర్స్ మీద, రౌడీ షీటర్ల మీద, సస్పెక్ట్ షీటర్ల మీద గట్టి నిఘా ఉంచడం జరిగింది. అందరినీ చెక్ చేయడము, వాటి దగ్గర ఏవైనా వెపన్స్, షార్ప్ ఎడ్జ్డ్ వెపన్స్ దొరికితే వాటి మీద కేసులు నమోదు చేయడము, నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి రిమాండ్ చేస్తాం. సో అందరూ రౌడీ షీటర్లు, సస్పెక్ట్ షీటర్లు అందరికీ తెలియజేయడం ఏమంటే, నేర ప్రవృత్తిని మానుకొని సమాజంలో పద్ధతిగా బతకాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తున్నాం. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.